యుద్ధ వాతావరణం ఇంపాక్ట్ అనుకుంటా బంగారం వెండి ధరలు ఆల్ టైమ్ రికార్డుకి చేరుకున్నాయి. అందులో ప్రధానమైనటువంటిది ఇవాళ వెండి ఏకంగా 3,10,000 రూపాయల దాకా చేరిపోయింది. హైదరాబాద్లో కిలో, సారీ, 3,01,000 దాకా చేరిపోయింది. హైదరాబాద్లో కిలో వెండి 3,01,000, ఆల్ టైమ్ హై ఇది. అదే సందర్భంలో బంగారం ధరలు కూడా భారీగా పెరిగిపోయినాయి. లక్షన్నరకి చేరువలో 10 గ్రాముల బంగారం చేరుకుంది. 24 క్యారెట్ల బంగారం వచ్చేటప్పటికి లక్షన్నరకి చేరుకోవడం అన్నటువంటి సంచలనం సృష్టిస్తుంది. 2030 నాటికి ఇక బంగారం వెండి వైపుకే ఉంటుంది, డాలర్లు పక్కెళ్ళిపోతాయి అనేటప్పటికి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,48,580కి చేరుకుంటే, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,37,580కి చేరుకుంది. దాదాపుగా ఇది బీభత్సమైనటువంటి రేట్ అని చెప్పాలా. ఇక ఈ స్టేజీ ఎక్కడ దాకా వెళ్తుంది అనేటటువంటిది అయితే ఎవరికీ అర్థం కావట్లేదు. ఎవరు కూడా సమాధానం చెప్పేటటువంటి పరిస్థితుల్లో కూడా లేకపోవడమే అసలైనటువంటి అంశం. ఏ నిపుణులు కూడా చెప్పలేకపోతున్నారు, బంగారం వ్యాపార నిపుణులు కూడా విషయం చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనబడుతోంది.